నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం 11వ రోజు 21, 22 అధ్యాయాలు పారాయణం చేసుకుందాం. అగస్త్య మహాముని సాధారణ సమరంలా అనిపించే ఆ యుద్ధము క్రమేపీ భీకర సంగ్రామమైంది. భీకరమైన అస్త్రశస్త్రాలతో, వాడి అయిన బాణాలతో, గుండెలను పిండి చేసే కుదియలతోనూ, ఇనుముతో చేసిన ఖడ్గ, కరవాల, శూల, ముసల పట్టిన భల్లాతక, కుంభ, తోమరి, కుఠారాది ఆయుధాలతో పోరు ఘోరంగా జరగసాగింది. భీషణమైన ఆశంకల ఆ సమరంలో శత్రురాజైన కాంబోజరాజు 300 వాడి అయిన బాణాలను ప్రయోగించి పురంజయుని రథాన్ని, గొడుగును, జెండను నేలకూల్చాడు. అటు పిమ్మట గుర్రాలను కూడా నేలకూల్చాడు. వెంటనే మరికొన్ని బాణ ప్రయోగాలతో పురంజయుని గాయపరిచాడు. ఈ హఠాత్ ఘటనకు ఆశ్చర్యపడిన పురంజయుడు మిక్కిలి కోపాద్రేగముతో వాడి అయిన 10 బాణాలను బ్రహ్మాస్త్ర మంత్రంతో అభిమంత్రించి కాంబోజరాజుపై వేశాడు. ఆ బాణాలు కాంబోజరాజు కవచాన్ని చీల్చడమే కాక అతని గుండెలో కూడా దిగబడ్డాయి. కాంబోజరాజు వక్షస్థలం నుంచి రక్తం ధారాపాతంగా కారసాగింది. అయినను ఓర్చుకున్న కాంబోజరాజు తనకు గుచ్చుకున్న బాణాలను అతి కష్టం మీద ఊడబీకి, పురంజయ, నీ వలె నేను పొరుల సొమ్ముకు ఆశపడేవాడిని కాను, నీ బాణాలతోనే నిన్ను ఎదుర్కొంటాను, చూసుకో అంటూ పురంజయుని బాణాలని తన వింట సంధించి పురంజయుని మీదకు ప్రయోగించాడు. అవి వాడిగా వేగంగా దూసుకువెళ్లి పురంజయుని సారథిని మట్టుపెట్టాయి. ధనస్సును ముక్కలు చేశాయి. పురంజయుడు గాయపడ్డాడు. దిగ్భ్రాంతి చెందిన పురంజయుడు, ఇదేమిటి, నా బాణాలే నన్ను గాయపరుస్తున్నాయే అనుకుంటూ పదునైన 11 బాణాలను తీసి అధిక వీరావేశంతో కాంబోజరాజుపై ప్రయోగించాడు. ఆ బాణాలు వేగంగా వచ్చి కాంబోజరాజును మూర్ఛిల్లేలా చేశాయి. దానితో వీరావేశంతో ఊగిపోతున్న ఇరుపక్షాల సైనికులు మహోగ్రంగా యుద్ధం చేయసాగారు. ఆనాటి యుద్ధంలో యుద్ధభూమి అంతా తెగిన ఏనుగు తొండాలతోనూ, నరకబడిన సైనికుల తలలతోనూ, మరొక ప్రక్క మొండాలతోనూ, విరిగిన గుర్రాల కాళ్లతోనూ, వాటి శిరస్సులతోనూ, విరిగిన రథముల స్వేచ్ఛగా దొర్లుతున్న రథచక్రాలతోనూ, విరిగబడిన కాళ్ళు చేతులతోనూ, వాటి నుండి స్రవిస్తున్న రక్తధారాలతోనూ, భటుల మొండెములతోనూ యుద్ధ రంగమంతా రక్తసిక్తమై అసహ్యంగా తయారైంది. ఏనుగులు గుర్రాల యొక్క ఖండిత అవయవాల నుండి స్రవిస్తున్న రక్తధారాలతో యుద్ధభూమి జుగుప్సకరంగా తయారైంది. ఇంతటి బీభత్స భయంకరమైన పోరులో అధర్మ ప్రవర్తి అయిన పురంజయుని బలము క్షీణించసాగింది. శత్రురాజుల భీకర విజృంభణకు తట్టుకోలేని పురంజయుడు ఎలాగో సాయంకాలం వరకు యుద్ధం చేసి సమరభూమి నుండి పారిపోయి పట్టణంలోకి ప్రవేశించాడు. అంతఃపురానికి అరుదెంచిన పురంజయుడు పోరులో శత్రురాజుల చేతిలో తనకు జరిగిన ఘోర పరాభవంనకు మిక్కిలి అవమానం చెంది దుఃఖించసాగాడు. ఏమిది, అత్యంత బల సంపన్నుడైన నాకు యుద్ధమందు ఘోర పరాజయమా? తనను కన్నెత్తి కూడా చూడటానికి సహించని శత్రురాజుల ముందు తల వంచుటయా? నా పేరు వింటేనే గజగజలాడే సామంతులందరూ నాపై కత్తి కట్టుటయా? నా పరాక్రమమంతా ఏమైంది? నా సైన్యం ఇట్లా హతమవటకు కారణమేమిటి? కనుసైగతో భూమండలాన్నంతటినీ శాసించగల నా వీర శూర పరాక్రమమేమైనది? నేనింకా శత్రురాజులను ఎదిరించలేనా? వారికి బందీ కావాల్సిందేనా? హతవిధి, నాకెంతటి వైపరీత్యము సంభవించింది అంటూ దుఃఖిస్తూ పురంజయుని వద్దకు రాజపురోహితుడైన సుశీలుడు వచ్చి, మహారాజా, చింతించకండి. శత్రురాజులను ఓడించాలి అంటే కోరిక మీలో బలంగా ఉన్నట్లయితే తక్షణమే నిస్వార్థ బుద్ధితో అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో శ్రీ మహావిష్ణువును పూజించండి. అదొక్కటే ప్రస్తుతము మనకున్న తరుణోపాయము. అదియునుగాక ఈరోజు కార్తీక శుద్ధ పౌర్ణమి, కృతికా నక్షత్రయుతుడైన చంద్రుడి రోజు. మిక్కిలి శోభయామానంగా తన వెలుగులను విరజిమ్ముతుంటాడు. ఈ కార్తీక మాసంలో లభించే వివిధ పూజా పుష్పాలతో శ్రీ మహావిష్ణువును పూజించండి. ఆయన ముందు మోకరిల్లి అమందానంద సుందర హృదయార విందంగా గాన వీణాదులతో నృత్యము గావించండి. విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించి నర్తించండి. ఆటపాటలతో నృత్య గాన వీణాదులతో శ్రీహరిని మెప్పించండి. ఆయన కరుణ కటాక్షముతో అత్యంత మహాబల సంపన్నుడైన పుత్రుణ్ణి పొందగలవు. శ్రీహరి కరుణతో 1000 అంచులు గల సుదర్శన చక్రాన్ని సహాయంగా పొందగలవు. నీకు విజయం చేకూరగలదు. రాజా, నేటి నీ పతనానికి కారణం నీ శరీర బలము, సైన్యము క్షీణించడం కాదు. దీనంతటికి కారణము నీకు గ్రహబలం లేకపోవడమే. ఆ శ్రీహరి అనుగ్రహ బలం ఉంటే ఏదైనా సాధించగల శక్తి కలుగుతుంది. కావున నీవు చింతించడం మాని శ్రీహరిని భక్తితో సేవించు. కలత చెందక కార్తీక వ్రతాన్ని ఆచరించు. దీనివల్ల ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు సిద్ధిస్తాయి. సుఖ సౌభాగ్యాలు సంపదలతో విరజిల్లుతావు. ఇది సత్యం అని చెప్పాడు. దీంతో 21వ అధ్యాయం సమాప్తం. ఇప్పుడు 22వ అధ్యాయం. పురంజయుడు ఒకింత ఆలోచించాడు. తన రాజపురోహితుడైన సుశీలుడు చెప్పిన హితబోధను గ్రహించాడు. తక్షణమే విష్ణు ఆలయానికి వెళ్ళాడు. వివిధ పుష్పాదులతోనూ షోడశోపచారములతోనూ విష్ణువును పూజించాడు. ప్రదక్షిణలు చేశాడు. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాది దానాలను దండిగా సమర్పించి వారి శుభాశీస్సులను అందుకున్నాడు. భక్తి పారవశ్యంతో పరవశించాడు. నృత్యము చేశాడు. బంగారు విష్ణు ప్రతిమ చేయించి దానికి పూజలు గావించి దీపధూప నైవేద్యాలతో ఆరాధించాడు. ఆనాటి రాత్రంతా విష్ణు సన్నిధిలో గడిపి మరుసటి రోజు తన శేష సైన్య సమేతంగా యుద్ధానికి సిద్ధపడ్డాడు. తన సైన్యమును ఉద్దేశించి, సైనికులారా, వీరోచితోత్సాహంగా పోరాడండి. అంతిమ విజయం మనదే. ధైర్య సాహసాలను ప్రదర్శించండి. భీరువులై భీతిల్లకండి. విజయమో వీరస్వర్గమో అనే విధంగా యుద్ధం చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మన రాజ్యం శత్రురాజుల పరం కాకూడదు. మీకు నైతిక బలాన్ని నేను అందిస్తాను. శత్రువు మనకంటే బలహీనుడని గ్రహించండి. మొక్కవోని ధైర్యంతో పురోగమించండి. రండి సైనికులారా, రండి, యుద్ధరంగంలో వీర విహారం చెయ్యండి అంటూ తన సైన్యానికి నైతికోత్సాహాన్ని పెంచాడు. వెంటనే యుద్ధరంగాన్ని చేరి ధనుష్టాకారంతో శత్రురాజులను యుద్ధానికి ఆహ్వానించారు. పురంజయుని ధనుష్టాకార ఆహ్వానాన్ని మన్నించిన శత్రురాజులు పురంజయునితో తలపడ్డాడు. తలతలలాడి మెరిసే కత్తులతో, పిడుగుల వంటి ధ్వనులచే వేగంగా వస్తున్న బారకాలతోనూ, అత్యంత వేగవంతమైన గుర్రాలతోనూ, ఆకాశమంత ఎత్తు ఎగురగలిగిన అశ్వదళాలతోనూ, భీకర ఘీంకర ధ్వనులతోనూ, భయంకర యుద్ధము సల్పుతున్న గజముల సమూహములతోనూ, ప్రాణములను సైతం లెక్క చేయని వీర సైనికులతోనూ ఆ యుద్ధ రంగమంతా త్రుటిలో భీకర సంగ్రామ క్షేత్రంగా మారిపోయింది. క్రితం రాత్రి చేసిన పూజల వలన అతడు చేసిన నృత్య గాన వీణాదులకును సంతృప్తి చెందిన శ్రీమన్నారాయణుడు దైవబలాన్ని పురంజయునికి తోడుగా పంపడమో, రెండవ రోజు యుద్ధంలో విజయం క్రమేపీ పురంజయుని సన్నిధికి చేరసాగింది. శత్రురాజుల బలాలన్నీ క్షీణించాయి. శత్రురాజుల గుర్రాలు, ఏనుగులు, రథాలు, వెల్బలము మొత్తము పురంజయుని సైన్యం ముందు విలవిలలాడిపోయాయి. పురంజయుని మహోగ్ర వీర శూరత్వాన్ని, పరాక్రమాన్ని చవిచూసిన శత్రు సైన్యం ప్రాణభీతితో అటునిటు పరుగులు తీసింది. శత్రురాజులందరూ వారి వారి రాజ్యాలకు పారిపోయారు. పురంజయుని వీర పరాక్రమం ముందు ఎందరెందరో వీరులు మరణించారు. మరెందరో శత్రురాజులు పట్టుబడ్డారు. పురంజయుని సైన్యం ముందు శత్రు సైన్యం కకలావికలమైపోయింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఎవరికి తోచిన దారిన వారు పారిపోయారు. విజయం పురంజయుని వశం అయింది. శ్రీమన్నారాయణుని కృప వలన పురంజయుడు విజయం సాధించాడు. విజయంతో అయోధ్యను ప్రవేశించిన పురంజయుడు తన రాజపురోహితుడిని ఆలింగనం చేసుకొని, ఆర్య, మీరు చెప్పినట్లే జరిగింది. విష్ణు అనుగ్రహం వల్ల విజయాన్ని సాధించాను. దైవబలానికి మించిన శక్తి లేదు. దైవానుగ్రహం ఉంటే శత్రువులు మిత్రులవుతారు, లేకుంటే మిత్రులే శత్రువులవుతారు. ఇంతటి మహోన్నతమైన దైవబలం పొందడానికి ధర్మాచరణమే అత్యంత ప్రధానం. ధర్మాచరణకు తొలుతగా కార్తీక మాస వ్రతచరణే ముఖ్యం. కార్తీక మాసంలో ఎవరైతే విధి విధంగా శ్రీహరిని సేవిస్తారో వారి సమస్త సంకటాలు సమసిపోతాయనుటలో సందేహం లేదు. సాధారణంగా శ్రీహరి యందు భక్తి కలగటమే దుర్లభం. కానీ ఈ కార్తీక మాస వ్రతచరణ వల్ల విష్ణు భక్తిని పొందడం సులభమవుతుంది. కలియుగంలో కార్తీక మాసంలో ఎవరైతే కార్తీక మాస వ్రతాన్ని శ్రీమన్నారాయణని సేవిస్తారో వారు వారి వారి కులాలకు అతీతంగా శ్రీహరి భక్తులుగా పరిగణించబడతారు. బ్రాహ్మణులైనా సరే కార్తీక వ్రతచరణను, శ్రీహరి సేవను ఆచరించని వారు చండాలురవుతారు. శ్రీహరి భక్తుడైన వాని మనసునందు సాక్షాత్తు శ్రీహరే నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైనా సరే సంసార బంధం నుండి విముక్తి పొందాలన్నా, ఉత్తమ గతులను పొందాలన్నా కార్తీక మాస వ్రతాచరణ, శ్రీహరి సేవ తప్పక ఆచరించాలి. భక్తులకు ఇహపరాలనిచ్చి బ్రోచే ఏకైక దైవం శ్రీహరియే. విశ్వమంతటా వ్యాప్తి చెందిన విష్ణువు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షిస్తాడనడంలో ఎంతైనా సత్యముందని అత్యంత పరమ పవిత్రమైన ఈ కార్తీక మహత్యాన్ని మనస్ఫూర్తితో చదివిన విన్న వారందరూ అంత్యమున వైకుంఠ ప్రాప్తిని పొందుతారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. భగవదారాధనకు కుల మతాలతో పని లేదు. భగవంతుని దృష్టిలో మానవులందరూ సమానమే. ఆయన దృష్టిలో వాడు ఉన్నతుడని వాడు అధముడని భేదాలుండవు. ధనిక బీద తేడాలుండవు. భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. అయితే వారి వారి కర్మానుసారం కర్మలను అనుగుణంగా వారికి ఆయా స్థితిగతులు ఏర్పడతాయి. కావున కార్తీక మాస వ్రతాచరణ అత్యంత భక్తిదాయకము, పవిత్రమైనది అయి ఉన్నది. సూక్ష్మంలో మోక్షాన్ని పొందగల భక్తి మాసం ఈ కార్తీక మాసమే. భగవద్భక్తిని పొందాలంటే ఈ కార్తీక మాస వ్రతాచరణయే సులభమైన ఉపాయమని గ్రహించవలెను. నేటి నుండి రాజ్యమంతటా కార్తీక మాస వ్రతాచరణ ఆచరించాలని దండోర వేయిస్తున్నాను. ప్రజలందరూ విధిగా భక్తి ప్రవర్తులను అలవర్చుకోవాలని శాసనం చేయిస్తున్నాను. తద్వారా ప్రజలకు, దేశానికి మేలు కలగగలదు అని కృతజ్ఞతాపూర్వకంగా పురోహితునితో చెప్పి ధన కనక వస్తు వాహనాలతో ఆయనను సత్కరించాడు. 22వ అధ్యాయం సమాప్తం. ఇదండి ఈరోజు కార్తీక పురాణం 11వ రోజు పారాయణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.